ఒక్క గడువ ఎక్కడన్నా ఖాళీగా ఉన్నానండి నేను. కొత్త ఏమవుద్దండి?
అందరికీ మా ఊర్లో జరిగిన పెళ్ళికండి వంద కేజీలు ఏట మాంసం అయితే నరుగుతున్నారన్నమాట. చూడండి మీరే, నేనైతే కొంచెం లాస్ట్లో వచ్చానమాట. మటన్ ఒకటే కాదండి, ఇంకా చికెన్ ఫ్రై, ఇంకా మిక్స్డ్ బిర్యానీ, చాలా వెజిటేబుల్ కర్రీస్ కూడా ఉన్నాయి. చూడండి, ఈ తలకాయలు అయితే నరికేసారు. లాస్ట్ అయితే చేస్తున్నాను నేను. మన వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
ఊర్లో పెళ్లి జరుగుతుంటే
మీరు చాలా సందడిగా ఉంటుంది కదండి, ఆ సందడి అనేది ఇక్కడే కనపడుతుంది. అందుకే చెప్పేసి వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా మన వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ అయితే పెట్టండి. ఖచ్చితంగా ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో చూడండి, ఇక్కడ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను, చాలా ఐటమ్స్ ఉంటాయన్నమాట.
డబ్బు మనం తినే మనం ఎట్టుకు
ఓకేనండి.
ఇలా చూసేవచ్చు ఏడు వందలు, ఇలా చూసేవచ్చు ఏడు వందలు, ఎనిమిది వందలు అమ్ముతున్నా ఏడు వందలు. ఇలా కలర్ చూసేవచ్చు వాళ్ళకి మూడు మాసం ఏడు వందల రూపాయలు.
ఇలాగే ఇస్తాను.
ఇలాగా.
ఏంటి అత్తమాటికి మటనే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ మటన్ అయితే మటుకండి ఇంకా చాలా మాంసం ఉంది, నరకవలసిన మాంసం. పై పూట అయితే కొట్టాడు, కింద ఇంకా మెయిన్ మాంసం అంతా ఇక్కడ ఉందన్నమాట బేసిన్లో. చూడండి, మూలుగులు ఇవన్నీ సమ మధ్య మూలుగు మాంసం అంతా నరుగుతున్నాడు అనమాట లాస్ట్లోను లెగ్ పీసులు అన్నీ. తర్వాత ఇక్కడ ఎవరి పనులలో వంటలు అయితే రెడీ చేస్తున్నారండి. ఇక్కడ ఇతనైతే వంట మాస్టర్ అన్నమాట, రామేశ్వరం నుంచి రప్పించాము ఇతన్ని. వంట పనులు ఏంటి, వంట అయినా వెజిటేబుల్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా కూరలు మట్టుకి చాలా వెరైటీలు మట్టి వెరైటీలు మట్టుకి చాలా రుచికరంగా వండారండి. ఇలా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. వెజిటేబుల్ అయితే ఉంది కదా, ఈ చైది చికెన్ అండి ఇది. ఈ చికెన్ కర్రీని చాలా బాగా ఫ్రై చేశాడు. నెక్స్ట్ కర్రీ కింద చేశాడు అనమాట. ఇది వెజిటేబుల్ కర్రీ. ఇది పన్నీరు, జీడిపప్పు, వంకాయ, నెక్స్ట్ కాలీఫ్లవర్, ఇంకా చాలా ఐటమ్స్ చేశాడండి. చాలా అంటే చాలా టేస్ట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకో కర్రీ ఏంటంటే గోంగూర గల్పుట్టు, గల్పుట్టు అంటారు కదా అదన్నమాట. అది మేక పొట్టతో చేస్తారు కదండి అది. ఇంకా తర్వాత చూడండి, దీనికి కావాల్సిన సామాగ్రి అంతా చూడండి ఇంకా ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. ఇది మసాలా, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట ఇవి. తర్వాత ఇదిగోండి రై బాస్మతి రైస్ వేస్తున్నాడు, బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నాడు ఇతను. ఇదే ఇతను వంట మేస్త్రి మెయింటెనెన్స్ అంతాను. తర్వాత ఇక్కడ అయితే టిఫిన్ చేస్తున్నాడు చూడండి మా వాడు, రిలాక్స్ అయ్యి. మనోడు ఫోటోగ్రాఫర్ అన్నమాట. ఇప్పుడు ఈ పెళ్ళికంతా వీడియో మనోడు చేస్తాడు. అయితే రిలాక్స్గా టిఫిన్ చేస్తున్నాడు ప్రజెంట్.
ఇంకా చూడండి ఈ గోంగూర రెడీ పెట్టారన్నమాట, నిమ్మకాయ ముక్కలు ఇవన్నీ మాట అన్నీ పెళ్లి టయానికి భోజనం టయానికి సిద్ధపరుస్తున్నారు. వీళ్ళు కూడా అక్కడ వెస్ట్ గోదావరి నుంచి వచ్చారన్నమాట అండి. ఇవన్నీ బూర్లకి ఉండలు చూస్తారా, పూర్ణం చూడతారు కదండి, చూడండి. ఆవిడ ఈ వీడియో చూస్తా తింటుందన్నమాట, సారీ చూడుతుందన్నమాట. అలా అని చెప్పేసి కామెడీ చేశానండి అక్కడ, ఆవిడ నవ్వుకుంటుంది. సరే తర్వాత ఇక చూడండి ఇంకా మాంసం అయితే రన్ నరుగుతూనే ఉంటున్నారు మరి. అంటే ఇంచుమించుకు వంద కేజీల పైన వచ్చింది. వాళ్ళు కా మాంసాన్ని ఏటలను ఇక్కడ తెచ్చి తూకం వేసి ఇస్తున్నారన్నమాట. మనకి ఏ క్వాలిటీగా ఏ సాల్తీలు అయితే కావాలో అవి మాట ఖరీదు కట్టి ఇస్తున్నారన్నమాట. ఇలా ఈయన మా సంఘానికి సంబంధించిన హాయ్ చెప్పమంటే చెప్తున్నాడు అతను కూడా. తర్వాత చూడండి ఇవన్నీ కూడా ఈ మాంసాన్ని మనకి లైవ్ మాట, లైవ్ ఇస్తున్నాడు అన్నమాట ఎదురుండగా, ఏ మోసం జరగకుండా లైవ్గా నరికి. ఇది ప్రొద్దునే మొదలెట్టేశాడు, నేనైతే లాస్ట్ వెళ్ళానమాట అండి, చాలా మట్టుకు అయిపోయింది. చూడండి ఇక్కడైతే రెడీ చేస్తున్నమాట. పొలాల పొయ్యి మీద అయితే బిర్యానీ దమ్ము బాగుంటుంది కదండి. అయితే మిక్స్డ్ బిర్యానీ వండి రెడీ చేశారన్నమాట. ఇవి మిక్స్డ్ బిర్యానీ ఇంకా వీరు దీనికైతే మటన్ కనుక్కుంటే ఇది రెడీ చేసేది మరి. చూడండి అక్కడ కోడిగుడ్లు కనపడుతున్నాయి కదా, ఎగ్స్. ఆ మిక్స్డ్ బిర్యానీకి ఇంచుమించుగా ఎనిమిది అట్టల దాకా తెచ్చారు. ఇక్కడ చికెన్ పకోడీకి చాలా ఎగ్స్ అయితే మిక్స్ చేసాడనమాట. అదే పకోడీ వేస్తారు కదా, పకోడీ కింద కర్రీ వండడానికి ముందు, అంటే మాడిపోకుండా చేస్తారు కదా అదనమాట. ఇంకా చూడండి మంచి వీడియో బాగుంటుంది.
నూట ఇరవై కేజీలు ఇంచుమించుగా నూట ఇరవై కేజీలు చికెన్ వేసాడండి. ఈ చికెన్లో కొంచెం మిక్స్డ్ బిర్యానీ తీసాడనమాట. కనమైతే కర్రీ వండాడు. ఇంకా ఐటమ్స్ వచ్చి అయితే చాలా ఉన్నాయి కదా, అన్ని ఐటమ్స్ మీద కరెక్ట్గా సరిపోయేలాగా వాడు చూసుకుని చేస్తున్నారన్నమాట. అయితే ఇక్కడ మళ్ళీ చికెన్ అయితే కలుపుతున్నారు. ఎందుకంటే ఒక దాంట్లో ఒకసారి అయితే కలవదని చెప్పేసి వాళ్ళు ఒక బౌండ్లో తీసుకుని ఒక యాభై కేజీలు అలాగా కలుపుతున్నారన్నమాట. చికెన్ అయితే చూడండి ఇక్కడ మిక్స్ చేస్తున్నారన్నమాట. తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఆడ వేస్తుంటే మట్టుకు నోరు ఊరిపోతుందన్నమాట. ఈ ఇందులో మంచి ఫ్రై అయిపోయిన పీసులు తీసేది అంటే చాలా బాగుందన్నమాట. పెళ్ళిళ్ళు కాడ వంటలు అంటే ఇలా భారీగానే ఉంటాయి కదండి మరి. తర్వాత పెళ్లి వీడియో కూడా ఉంటుంది, అది కూడా చూడండి. ఈ వీడియో అంతా అయితే మొత్తం పెట్టనమాట. సరే అయితేనే ఇప్పుడు ఇంకా మనకి మంచి వీడియోల కోసం చూడండి. ఇది నెక్స్ట్ ఈయన వచ్చేసి ఈ ఈస్ట్ గోదావరి మా ఫ్రెండ్ మాట, ఇతను పెళ్ళికి వచ్చాడు ఈస్ట్ గోదావరి నుంచి.
మాట్లాడినా
చూపించగా నాకు సాంబార్.
ఏం
ఎలా చూపించు, తీసి గట్టితోటి ఎలా లేపు, పైకి లేపి పట్టుకు చూపించు, ఇలా గట్టితోటి ఇలాగ చూపించాలి, గట్టితో పట్టుకో, అలాగే పట్టుకో, హాయ్ అలాగే
యూట్యూబ్లో పెడతాడు మిమ్మల్ని.
హాయ్ పెట్టు.
హాయ్ చెప్పండి. అంజబాబు గారు మీకు సరిపోయిందండి బాబా.
ఓకే సరే.
నోరు వచ్చేది, నోరు వచ్చేస్తాను.
బోలాడు లాస్ట్ ఏంటిదన్న మసాలా ఇది
కనపరా
వేసేసాను అర కేజీ అంతే. చూడు రాకపోతే సరిపోదు అన్నా.
నిజం చెప్పాలంటే పెళ్ళిళ్ళు కూడా భోజనం చేసేసాకండి, అయ్యో మనకి ఏడు చేసేసింది, అయ్యో మంట వచ్చేసింది, ఘాటు చే ఘాట్లు బాగా చేస్తారంటారు కదా.
దొరుకుతుంది.
చూడండి ఎన్నెన్ని మసాలాలు, ఎన్నెన్ని కారం, ఎంతెంత కారం వాడుతున్నారో. ఈ పెళ్ళిళ్ళు కూడా భోజనం అంటే ఇలాగ. సరేనండి, వీడియో అయితే చూసారు కదా. ఇంకా లాస్ట్ నేను పెళ్లి వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఇక్కడైతే మా మిస్సెస్ అయితే దేవుని పాట పాడిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్కెస్ట్రా కూడా పెట్టారు, చాలా అయితే పాటలు పెట్టారు. అయితే ఇది రికార్డింగ్లో రాకూడదని చెప్పేసి పెట్టలేదు అన్నమాట. సౌండ్ కూడా బాగా వచ్చేస్తుంది. వీడియో సరిగ్గా రాలేదండి, నేను బాగానే తీసాను, అదే ఫేస్ అయితే సరిగ్గా రాలేదు. ఇక్కడ కూడా ఫుల్ క్లారిటీ అయితే రాలేదు, చాలా బిజీగా ఉన్నారు, ఎవరో ఒకరు పలకరింతనే ఉన్నారు. మా పిల్లలు అయితే తిరుగుండి. ఇంకా చూడండి, చాలా జనాలతో అయితే కూర్చుని ఉన్నారన్నమాట. బంధువులు అందరూ ఉంటారు కదండి, అందుచేత పెద్ద మాట్లాడతాకైతే వీడియో అయితే సరిగ్గా తీయలే తీయడానికి అవసరం అవకాశం లేదు ఇక్కడ పెళ్లి వీడియో అయితేనే. ఇదే రోజునే రెండు పెళ్ళిళ్ళు జరిగినాయి అన్నమాట మా ఇంటికాడ. మా ఊర్లోనే ఒక్క ఊర్లోనే పెళ్ళిళ్ళు జరిగినాయి, అందుచేత వీడియోస్ ఇలా పెట్టవలసి వచ్చిందన్నమాట అండి. తర్వాత ఇంకేంటంటే ఇదిగో నేను కూడా అసలు ఆ వీడియో తీయడానికి ఆ పది పెద్ద సెల్లోకి వెళ్ళిపోతావు నువ్వా? హాయ్ చెప్పు తల్లి పిల్ల. ఇంతవరకు అయితే వీడియో అయితే చూశారు కదండి. చూడండి ఈ పెళ్ళిళ్ళు అయితేనే ఇక్కడ ఆర్కెస్ట్రాతో పాటు ఇక్కడ బ్యాండ్ మేళం కూడా ఉంది. ఈ బ్యాండ్ మేళానికి ఎందుకంటే సౌండ్ పెట్టలేదంటే ఈ సౌండ్ వస్తే వీడియో పోద్దని చెప్పేసి నేను వీడియో సౌండ్ అయితే పెట్టలేదండి. ఖచ్చితంగా మన వీడియోస్ అయితే ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి, షేర్ చేయండి. ఆ వీడియోస్ ఎలా వచ్చినాయి అన్నది మీరు.